నమస్తే, నేను మారుతీరామ్, One Voice News కు స్వాగతం. తెలంగాణ రాష్ట్రంలో కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి వచ్చిన తొమ్మిది నెలల్లోనే మహిళలపై హత్యాయత్నాలు, రైతుల ఆత్మహత్యలు, నిరుద్యోగ సమస్యలతో రాష్ట్రమంతా క్లిష్ట పరిస్థితుల్లో ఉందని, హైడ్రా పేరుతో సామాన్య ప్రజలను ఇబ్బందులకు గురిచేస్తున్నారని సిద్దిపేట జిల్లా గజ్వేల్ నియోజకవర్గ బీఆర్ఎస్ ఇన్ఛార్జ్ ప్రతాప్ రెడ్డి ఆరోపించారు. శాసనసభ్యుడు కౌశిక్ రెడ్డి ఇంటిపై వందల మంది గూండాలతో దాడి చేయడాన్ని ఖండిస్తూ అరికపూడి గాంధీని అరెస్ట్ చేయాలని డిమాండ్ చేస్తూ గజ్వేల్ పోలీస్ స్టేషన్ ఎదుట నిరసన కార్యక్రమం చేపట్టారు. ఈ సందర్భంగా తెలంగాణ రాష్ట్ర అటవీ అభివృద్ధి సంస్థ మాజీ చైర్మన్ ప్రతాప్ రెడ్డి మాట్లాడుతూ Arikapudi Gandhi B R S B form car గుర్తుపై గెలిచి కాంగ్రెస్ పార్టీలో చేరి అంచనాల కమిటీ చైర్మన్గా బాధ్యతలు స్వీకరించి తిరిగి పార్టీ మారలేదని ప్రజలను నమ్మించే ప్రయత్నం చేస్తున్నారని ఆరోపించారు. ఎమ్మెల్యే కౌశిక్ రెడ్డి ఇంటిపై గూండాలతో దాడి చేయించడం అప్రజాస్వామ్యమని పేర్కొన్నారు. బీఆర్ఎస్ పార్టీ శ్రేణులను ముందస్తు అరెస్టు చేయడం సరికాదని మండిపడ్డారు.
ఖబర్దార్ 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 కాంగ్రెస్ గుండాలారా, కాంగ్రెస్ గుండాలారా, అరికపూడి గాంధీని వెంటనే, అరికపూడి గాంధీని వెంటనే, అరికపూడి గాంధీని వెంటనే, అరికపూడి గాంధీని వెంటనే. జై తెలంగాణ. కేసీఆర్ గారి నాయకత్వం, కేసీఆర్ గారి నాయకత్వం. జై తెలంగాణ.
కాంగ్రెస్ ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తొమ్మిది మాసాలలో మహిళల మీద హత్యాయత్నాలు, రేపులు, రైతు ఆత్మహత్యలు, నిరుద్యోగ నిరుద్యోగులు రోడ్ల మీదకి రావడం, రాష్ట్రమంతా ఒక క్లిష్ట పరిస్థితుల్లో ఉంది.
పేరు చెప్పు. అంతుకు రాజు. ఫాదర్ పేరు?
రాష్ట్రంలో కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి వచ్చాక రాష్ట్రం దివాలా అంచుల్లో ఉంది. ఇవాళ ప్రతి రైతు నష్టపోయిండు, ప్రతి వ్యాపారవేత్త నష్టపోయిండు.
క్యాస్ట్ ఏందా?
ఇలా రాష్ట్రం ప్రాణాలు గుప్పిట్లో పెట్టుకొని బతకాల్సిన పరిస్థితి ఏర్పడింది.
ఏజ్?
హైదరాబాద్లో హైడ్రా తీసుకొచ్చి సామాన్యుల యొక్క గుండెలలో రైళ్లు పరిగెత్తిస్తున్నారు. రా సామాన్యులకు నిద్రపోకుండా చేస్తూ ఉన్నారు.
ఆక్యుపేషన్ ఏంటది?
నిన్న కౌశిక్ రెడ్డి మాట్లాడిన విధానం ఏంటంటే, అరికపూడి గాంధీ బీఆర్ఎస్ పార్టీలో, టీఆర్ఎస్ పార్టీలో కారు గుర్తు మీద, కేసీఆర్ బీఫామ్ మీద గెలిచి పార్టీ మారి అంచనాల కమిటీ చైర్మన్ తీసుకొని నేను పార్టీ మారలేదని చెప్పి అంటే ప్రజల్ని నమ్మించే ప్రయత్నం చేసింది.
ఫోన్ నంబర్ చెప్పు. Nine four nine nine zero nine four nine జీరోనా?
చేసి ఒక శాసనసభ్యుడైనటువంటి కౌశిక్ రెడ్డి ఇంటి మీదకి వెళ్ళి ఒక మూడు వందల మందితోని గూండాయిజం చేసి రౌతులతోని, రాళ్లతోని, కోడిగుడ్లతోని, టమాటోలతోని ఆ ఇంటి మీద దాడి చేసి వాళ్ళ ఇంటిని ధ్వంసం చేసింది.
Four seven eight one.
దీన్ని కౌశిక్ రెడ్డి గారు కంప్లైంట్ ఇచ్చి గాంధీని వెంటనే అరెస్ట్ చేయమని చెప్పి డిమాండ్ చేసి ఒక పోలీస్ వ్యాన్లో తీసుకుని రాత్రి అంతా రోడ్ల వెంట దింపి మూడు గంటలకు వదిలిపెట్టినటువంటి విషయం ఇలా రాష్ట్రం మొత్తం చూస్తూ ఉంది. కాబట్టి మేము ఇలా రాష్ట్ర వ్యాప్తంగా కూడా ప్రతి పోలీస్ స్టేషన్ ముంగట గాంధీని అరెస్ట్ చేయమని చెప్పి నిరసన చెప్తున్నాం. ఎందుకంటే ప్రజాస్వామ్యాన్ని కాపాడాల్సినటువంటి బాధ్యత పోలీస్ స్టేషన్లకు, పోలీసులకు వాళ్ళ మీద ఉంటుంది. పోలీసుల యొక్క బాధ్యత ఈ రాష్ట్రంలో ఎక్కడ ల్యాండ్ ఆర్డర్ ప్రాబ్లం వచ్చినా వెంటనే కేసులు చేయాలి, వెంటనే అరెస్ట్ చేయాలి. ప్రజాస్వామ్యాన్ని కాపాడుకోవాల్సినటువంటి బాధ్యత పోలీస్ శాఖ మీద ఉంటుంది. కాబట్టి మేమందరం కూడా ఇవాళ పోలీసులను డిమాండ్ చేసేది ఏంటంటే అరికపూడి గాంధీని వెంటనే అరెస్ట్ చేయాలి, నాన్ బెయిలబుల్ కింద జైలుకు పంపించాలి. ఎందుకంటే attempt to murder three not seven కింద కేసు బుక్ చేయాల్సినటువంటి అవసరం ఉన్నది. కాబట్టి వెంటనే గాంధీని అరెస్ట్ చేసే వరకు రాష్ట్ర వ్యాప్తంగా కూడా ప్రజాస్వామ్యవాదులంతా పార్టీలకు అతీతంగా కదిలి రావాలి, మరి ప్రజాస్వామ్యాన్ని కాపాడాలని చెప్పి విజ్ఞప్తి చేస్తున్నాం.